యేసును కనుగొన్న అంద్రెయ. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటో వచనంలో యేసు యేసును కనుగొన్న అంద్రెయను మనం చూస్తాం. ఆయన యోహాను శిష్యుల్లో ఒకడై ఉన్న అంద్రెయ యేసు మాట విని ఆయనను వెంబడించి ఆయనతో కాపురముండి ఆయనే మెస్సయ్య అని కనుగొని తన సహోదరుని యొద్దకు వచ్చి మేము మెస్సయ్యను కనుగొంటిమి అని చెప్పినట్టుగా మనము దేవుని వాక్యం నుంచి అర్థం చేసుకుంటున్నాం. ఆయన అనగా అంద్రెయ యేసుక్రీస్తుని ఆయన మెస్సయ్య అనగా రక్షకుడిగా ఆయన కనుగొన్నాడు. ఈ దినము ప్రశ్న ఏంటంటే, నీవు నేను యేసుక్రీస్తు ప్రభువారిని మన రక్షకునిగా కనుగొనగలమా? కనుగొనాలి అంటే ఆయనను వెంబడించాలి, ఆయనతో మనం కాపురం చేయాలి. ఆయనను కనుగొన్న మనము ఇతరులకు ఆయన గురించిన సాక్ష్యం ఇవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.